భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండలం జూకల్ గ్రామంలో జరిగిన సద్దుల బతుకమ్మ వేడుకల్లో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. మహిళలు, యువతులతో కలిసి ఎమ్మెల్యే బతుకమ్మ పాటలకు స్టెప్పులేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు, ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీకైన బతుకమ్మ పండుగను ప్రజలంతా సంతోషంగా జరుపుకున్నారన్నారు. ఎంగిలి పూలతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో శోభాయమానంగా ముగిసిన ఈ తొమ్మిది రోజులు ఆడపడుచుల ఆనందాల ఉత్సవమన్నారు. తల్లి గౌరమ్మను పూజిస్తూ ప్రకృతిని ఆరాధిస్తూ జరుపుకునే ఈ పండుగలో భాగంగా మహిళలు ఆరాటంగా పూలను సేకరించి వాటిని అందంగా అలంకరించి ఆడటం మన సంస్కృతికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, గ్రామస్తులు ఉన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో.
చిలుకూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
జూకల్ గ్రామస్థ గ్రామంలో ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా ఆడపడుచులందరికీ ఈరోజు శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణలో ఈరోజు అతిపెద్ద పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. ఈ పండుగలో తల్లిగారింటికి ఆడబిడ్డలందరూ వచ్చి అన్నదమ్ములను తల్లిదండ్రులను కల్పి కలుపుకునే పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. ఈ సందర్భంగా ఆడబిడ్డలందరికీ ఈరోజు జూకల్ గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దుర్గామాత తల్లి ఆశీస్సులు నిండుగా ప్రతి కుటుంబంపై కలగాలని, ఈరోజు విజయదశమి సందర్భంగా అందరికి విజయము చేకూర్చాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క పండుగలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఆ దుర్గామాత తల్లి ఆశీస్సులు కలిగి ప్రతి ఒక్క కుటుంబంపై ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, వచ్చే సద్దుల బతుకమ్మ వరకు ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.